జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము 31వ శ్లోకము. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎంత పాపిష్టివాడైనా నన్ను అనన్యభక్తితో ఆరాధించటం ప్రారంభించగానే వెంటనే అతడు ధర్మాత్ముడే అవుతాడు. అంతేకాకుండా ఆ ధర్మాత్ములు శాశ్వతమైనటువంటి శాంతిని పొందుతారు. అర్జున, ఏవేవైతే నన్ను తాను పొందకుండా వారు పొందకుండా చేసే దురాచారాలు అనేటటువంటి ఆటంకాలు ఉంటాయో అవన్నీ శాశ్వతంగా తొలగిపోతాయి. అర్జున, ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే నా ఎదురుగానే నువ్వు ధైర్యంగా ఎటువంటి సంశయము లేకుండా ఒక అధికారికమైనటువంటి ప్రకటన చెయ్యి, ప్రతిజ్ఞ చెయ్యి. అదేమిటంటే, శ్రీకృష్ణ భగవానుడి భక్తుడు ఏ రకంగానూ ఎప్పటికీ చెడిపోడు అని నువ్వొక ప్రతిజ్ఞ చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను అనన్యభక్తితో, అంటే శ్రీకృష్ణుడి యందు కొంచెం భక్తి, ఇంకొకరి యందు మరికొంచెం భక్తి, అట్లా కాకుండా భక్తినంతటిని కూడా తన యందే, శ్రీకృష్ణ భగవానుని యందే పరిపూర్ణముగా కలిగి ఉంటూ ఆరాధించేటటువంటి భక్తుడు ఏ విధంగానూ ఎన్నటికి ఎటువంటి నష్టానికి గురికాడని, ఎప్పటికీ చెడిపోడని అర్జునుడి ద్వారా ప్రకటన చేయిస్తూ ఉన్నాడు, ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. ఎందుకంటే భగవానుడే స్వయముగా చేసే ప్రకటన కంటే ఆ భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులైన భక్తుల యొక్క అనుభవపూర్వకమైనటువంటి ప్రకటనలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని, ఇతరులందరికీ కూడా కావలసినంతటి భరోసాని ఇస్తాయని, ఇతరులను ఆకర్షిస్తాయి అని భగవానుడు తన భక్తుడైనటువంటి అర్జునుడి ద్వారా ఈ ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తన ప్రతిజ్ఞను తాను ఒకవేళ ఎప్పుడైనా నిలబెట్టుకోలేకపోయినా భక్తుడి ప్రతిజ్ఞను తప్పనిసరిగా నిలబెట్టుకుంటాడు కనుక ఆ భక్తుడి చేత, అర్జునుడి చేత శ్రీకృష్ణ భగవానుడి భక్తుడు ఏనాడూ చెడిపోడు అంటూ ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ తన హృదయములో మన కోసమని ఎంత తపిస్తూ ఉన్నాడో దానిని గుర్తిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తుడు ఏనాడూ చెడిపోడు అనేటటువంటి ప్రకటన మీద పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ ఆ శ్రీకృష్ణ భగవానుడినే, శ్రీమన్నారాయణుడినే అనన్య భక్తితో ఆరాధిస్తూ శరణు వేడుకుంటూ జన్మను సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 107వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలరామకృష్ణులు నందవ్రజములో పెరుగుతూ ఉన్నారు. వారు చేసేటటువంటి ఆకర్షణీయమైన అల్లరి చూచి గోపికలంతా కృష్ణస్య గోప్యో రుచిరం వీక్ష్య కౌమార చాపలం. ఆ బలరామకృష్ణుల యొక్క రూపాలను, వారి చేష్టితములను చూస్తూ ఆనందిస్తూ గోపాలసుతులు మక్కువనే పనులును మరచియుండిరి ఈక్షణ పరలై. ఆ గోపికలంతా వారి వారి పనులు కూడా మరచిపోయి బలరామకృష్ణులు చేసేటటువంటి క్రీడలనే చూస్తూ ఉండిపోయేవారు. బాలకృష్ణుడు బలరామునితో చిన్ని చిన్ని అడుగులు వేస్తూ ఆడుకుంటూ ఉంటే ఇతర పిల్లలు గోపాలురందరూ ఆ కృష్ణుని చుట్టూ చేరేవారు. కృష్ణుడు తమ నాయకుడు అన్నట్టుగా పిల్లలంతా కృష్ణుని చుట్టూ చేరి ప్రేమతో కృష్ణునితో ఆడుకుంటూ ఉండేవారు. అట్లా గోపాలకులతో చేరినటువంటి కృష్ణుడు తన నీల దేహ కాంతితో మెరుస్తూ ఉంటే ఆ కృష్ణుని యొక్క చల్లని చూపులు అంతటా ప్రసరిస్తూ ఉంటే తను మధ్యలు మెచ్చ నీల తను రుచిన్మెరసన్. నందవ్రజములోని గోపికలు మగువలంతా ఆ సన్నివేశాన్ని చూచి ఆనందిస్తూ ఉండేవారు. నడక నేర్చినటువంటి కృష్ణుడు బలరాముడితో గోపాలకులతో ఆటలాడుతూ అందరినీ అల్లరి పెడుతూ ఉండేవాడు. ఆ రకంగా కృష్ణుడి ఆగడాలు ఎక్కువయ్యాయి. అయినా సరే గోపకాంతులు వాటిని చూస్తూ ఆనందిస్తూ ఏ క్రీడను కూడా, ఏ ఆగడాన్ని కూడా వద్దనలేకపోతూ ఉన్నారు.
అంటూ శ్రీ శుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 31వ శ్లోకము. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.